హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel Yuvanandan Talks. రేపే కృష్ణాష్టమి కదండి. సో కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో పాయసం చేసి చూపించబోతున్నానండి. అది కూడా హెల్దీ వేలో బెల్లంతో తయారు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చింది కమెంట్ చేయండి. చాలా creamyగా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యితో చేసుకుంటే ఇది చాలా బాగుంటుంది. ఆ నెయ్యి కరిగిన తర్వాత ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, ఏం కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నాను. ఇవి చక్కగా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే నెయ్యిలోకి 2 స్పూన్లు పెసరపప్పు వేసుకున్నానండి. ఈ పెసరపప్పు ఫ్లేవర్ కూడా మనకి పాయసంలో మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. ఇవి వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని నెక్స్ట్ వెంటనే అటుకులు కూడా వేసుకోవాలండి. నేను చిన్న కప్పుతో తీసుకున్నాను. ఈ రెండింటిని సిమ్ములో పెట్టుకొని మంచిగా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేరొక బర్నర్ మీద మనము బెల్లం అయితే కరగపెట్టుకుందామండి. పాకం ఏం రావాల్సిన పని లేదు. ఏ కప్పుతో అయితే మనము అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అయితే తీసుకోవాలండి. తీసుకొని పావు కప్పు నీళ్లు కూడా పోసుకొని మంచిగా కరగపెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకు పాకం రావాల్సిన పని అయితే లేదు. నెక్స్ట్ వేరొక బర్నర్ మీద మనమైతే ఈ అటుకులు పెట్టుకున్నాం కదండి. ఇవి చక్కగా చూసారు కదా, లైట్ గోల్డ్ కలర్లోకి అయితే వచ్చాయి. ఇలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి మనం ఫ్రై చేసుకుంటే. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు తీసుకోవాలండి. మీకు నీళ్లు వద్దు అనుకుంటే కనుక పాలతోని 4 కప్పులు వేసుకోవచ్చు. నేను పావు కప్పు నీళ్లు మాత్రమే తీసుకున్నానండి. చూసారు కదా, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా దీన్ని చల్లార పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఈ పాలు ఒక బర్నర్ మీద పెట్టుకున్నాం కదండి, అవి మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి, పైన మీగడ కట్టకుండా మనకి. ఇలాగ చక్కగా మంచిగా మీడియం ఫ్లేమ్లో మనము పాలను అయితే మసలు పెట్టుకుంటూ ఇది చూస్తున్నారు కదా, రోలింగ్ బాయిలింగ్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు పెసరపప్పుని ఇందులోకి వేసుకొని సిమ్ములో పెట్టుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని నిదానంగా అయితే ఉడికించుకోవాలండి. ఎందుకంటే పెసరపప్పు ఉంది కాబట్టి ఆ పెసరపప్పు కొంచెం ఉడికితే బాగుంటుంది. నిదానంగా సిమ్ములో మాత్రమే దీన్ని పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించుకోవాలండి. లేకపోతే పైన మనకి మీగడ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇలాగా మధ్య మధ్యలో మనం ఒక 5-10 నిమిషాలకు ఒకసారి తీసి మూత ఇలా కదుపుకుంటూ ఉండాలండి. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు యాలకుల పొడి అలాగే కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మొత్తం ఒకసారి కదిపేసేసుకొని మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని మరొక్కసారి కలిపేసేసుకొని ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోకి వేసేసుకొని చక్కగా కలిపేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమేనండి. ఇవి ఉడికినాయా లేదా అనేది మీకు అనేది చూపిస్తున్నాను.
ఇప్పుడు మనం ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే బెల్లం పాకం అనేది ఇందులోకి వేయాలండి. ఇది లైట్ గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, కానీ బెల్లం పాకం అనేది కంప్లీట్గా చల్లారిపోవాలండి. లేకపోతే ఈ బెల్లం పాకం మనం ఇందులోకి యాడ్ చేయటం వల్ల వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే పాలు అనేది విరిగిపోతాయండి. సో కంప్లీట్గా రెండు ఆరిపోయిన తర్వాత మాత్రమే ఈ బెల్లం పాకం అనేది ఇందులోకి వేసేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా క్రీమీ టెక్స్చర్తో అయితే చాలా బాగుంటుంది. ఈ మనం స్వీట్ని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే స్వీట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. సో నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీకు ఇంకొక వీడియో కావాలి అనుకుంటే కనుక అటుకుల రవ్వ పాయసం అని చెప్పి నేను ఛానల్లో అయితే పెట్టానండి, అది కూడా కింద మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.